మావోయిస్టు పార్టీ మీద, ప్రజా సంఘాల మీద నిషేధాన్ని ఎత్తివేయాలని, తెలంగాణ పబ్లిక్ సెక్యూరిటీ యాక్ట్ పంతొమ్మిది వందల తొంభై రెండును రద్దు చేయాలని విప్లవ రచయితల సంఘం ఆధ్వర్యంలో సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వివిధ పార్టీలు, ప్రజా సంఘాలు, ప్రజాస్వామికవాదులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సమావేశంలో పాల్గొన్న professorharagopal గారు mitti nine టీవీతో మాట్లాడారు.
తెలంగాణలో పదేళ్ల నిరంకుశ పాలన తర్వాత తెలంగాణ ప్రజలు నిరంకుశ పాలనని నిర్బంధంగా తిరస్కరించారు. మొన్నటి ఎన్నికల ఫలితాలే దానికి ఒక ఉదాహరణ. ఈ కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన ఆరు ఏవైతే వాళ్ళ ప్రామిసెస్ ఉన్నాయో వాటికంటే కూడా తెలంగాణ ప్రజలు బీఆర్ఎస్ పార్టీని ఓడించడానికి ప్రధాన కారణము వాళ్ళు ఉపయోగించిన నిర్బంధము, ముఖ్యమంత్రి గారి వాళ్ళ వ్యవహార శైలి, తర్వాత రాష్ట్రాన్ని అప్పులోకి నెట్టడము, ఏ స్కీమ్ను కూడా పూర్తిగా దాని వెనక ముందులు ఆలోచించకుండా ఆ స్కీమ్స్ను ముఖ్యమంత్రి గారికి ఏ ఆలోచన వస్తే దాన్ని అమలు చేయడం వలన ఇవాళ ఆ పార్టీ అధికారం నుంచి దిగిపోవాల్సి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా స్వేచ్ఛ గురించి, ప్రజల యొక్క హక్కుల గురించి, ప్రజాస్వామిక హక్కుల గురించి ప్రధానంగా మాట్లాడారు. ఇవాళ వాళ్ళకు అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదట నేను రేవంత్ రెడ్డి గారితో కూడా ఒక టీవీ ఛానల్ డిబేట్లో ప్రజాస్వామ్య పునరుద్ధరణ జరగాలి, ప్రజలు స్వేచ్ఛగా స్వతంత్రంగా ఏ భావాలైనా వాళ్ళు ప్రకటించేటువంటి సంపూర్ణ స్వేచ్ఛ ప్రజలకు ఉండాలి, ఈ భావం ఇది చెప్పొచ్చు అది చెప్పకూడదని. మావోయిస్టు రాజకీయాలను కూడా మీరు ఆయుధంనే నిషేధించగలరు కానీ రాజకీయాలను నిషేధించలేరు. మావోయిస్టు మూమెంట్ మీద అరవై పుస్తకాలు వచ్చాయి. పుస్తకాలను అయితే మీరు నిషేధించగలరు. పుస్తకం అంటే కూడా చర్చనే కదా సమాజం. కనుక కేవలం వాళ్ళ గురించి మాట్లాడి ఈ ఉద్యమాలు ఎందుకున్నాయి, ఎందుకు వచ్చాయి, యాభై ఏళ్ళ నుంచి ఎందుకు నడుస్తున్నాయి అని మాట్లాడినంత మాత్రాన అర్బన్ నక్సలైట్ అని ముద్ర వేసో, లేకపోతే వీళ్ళు మావోయిస్ట్ పార్టీ మద్దతుదారులను ముద్ర వేసో, ఈ అరెస్ట్ చేయడము, జైళ్లలో వేయడము, తర్వాత ఊపా చట్టాన్ని పెట్టడము, ఈ మొత్తము ఏదైతే ఈ నిర్బంధ వాతావరణం ఉందో ఇది మారాలి. ఈ నిర్బంధ వాతావరణం మారి ప్రజలు స్వేచ్ఛగా, నిజానికి జేఎస్ మిల్ అనేటువంటి తత్వవేత్త ప్రజాస్వామ్యం అంటే అన్రెస్ట్రెయిన్డ్ ఫ్రీడమ్ ఆఫ్ థాట్ అంటారు. అంటే స్వేచ్ఛకు పరిమితులు ఉండకూడదు, ఆలోచించడానికి భావాలు చెప్పడానికి పరిమితులు ఉండకూడదు. సోక్రటీస్ దగ్గర నుంచి గెలీలియో, కోపర్నికస్, బ్రూనో దగ్గర నుంచి నిన్నటిదాకా భావాల కొరకు ప్రాణాలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు.
వాళ్ళే ఇవాళ ప్రపంచ చరిత్రలో నిలబడి సోక్రటీస్ అంటే ఇప్పటికీ కొన్ని వందల వేలేళ్ల తర్వాత కూడా స్ఫూర్తిదాయకంగా మేధావులకి, ఆలోచించే వాళ్ళకు స్ఫూర్తిదాయకంగా ఉన్నాడు. కానీ ఆనాటి పాలకులు ఆయనకు విషమిచ్చి చంపారు. అలాగే బ్రూనో లాంటి ఒక శాస్త్రవేత్తని సజీవంగా కాల్చి చంపారు. కనుక ఇవన్నీ జరిగి అంతిమంగా వాళ్ళే వాళ్ళ ఆలోచనాధార, వాళ్ళు చేసినటువంటి చర్చ ఇవాళ సమాజానికి సమాజానికి ఒక వెలుగునిస్తూ, ఒక స్ఫూర్తినిస్తూ సమాజాన్ని నడుపుతున్నది. అంటే ఒక పర్టికులర్ కాలంలో ఒక భావం మనకు అంగీకారం లేకున్నా ఆ భావాలు ఏవైతున్నాయో భవిష్యత్ తరాలకు పనికిరావచ్చు. కనుక మనుషుల్లో సృజనాత్మక శక్తి ఉండాలంటే ఆలోచనకి పరిమితి ఉండకూడదు, ప్రజల్లో చర్చించుకోవడానికి పరిమితి ఉండకూడదు. కనుకనే ఇవాళ తెలంగాణ ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వం రేపు ఒకవేళ కేంద్రంలో కూడా అధికారంలోకి వచ్చిన రాహుల్ గాంధీ కూడా అదే మాట్లాడుతున్నాడు. ఇవాళ ఆయన మా మొట్టమొదటిసారి మేము ఒక సంవత్సరం క్రితం కలిసినప్పుడు రెండు వందల ఇరవై నాలుగు తర్వాత రెండు వేల ఇరవై నాలుగు తర్వాత మనందరం జైల్లోనే కలుసుకోవాల్సి వస్తుందేమో అంటే ఆయన కూడా ఆయనను మాట్లాడనివ్వరు అనేటువంటి అభిప్రాయంతో ఉన్నాడు. ఇవాళ అపోజిషన్ పార్టీస్ అన్నింటినీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అని వాళ్ళను కూడా జైల్లో వేసేసి అపోజిషన్ పార్టీస్ యొక్క వాయిస్ను అణిచివేయడం, ఈ పద్ధతి ఏదైతుందో ఇది అది ఎక్కడో ఒక చోట ప్రారంభమై ఒక సూత్రరీత్యా మనము ఆ నిర్బంధాన్ని అంగీకరిస్తే ఆ నిర్బంధం మన ఇంటి దాకా రావచ్చు. కనుక నిర్బంధం అనేది లేకుండా సమాజం నిర్భయంగా సాహసంగా వాళ్ళు మాట్లాడగలగాలి. ఎలాంటి ఆలోచన ధారైనా సమాజం మాట్లాడుకోవడానికి స్వేచ్ఛ ఉండాలి. అప్పుడు ప్రజాస్వామ్యము చాలా అంటే సజీవంగా, మానవీయంగా, అది నిజమైన ప్రజా సారంలో ప్రజాస్వామ్యంగా మారుతుంది. కాబట్టి ఇవాళ ఎలాగో ప్రజలు ఒక నిర్బంధాన్ని తిరస్కరించారు, ఒక నిరంకుశత్వాన్ని తిరస్కరించారు, ఫ్యాసిజం పాలిటిక్స్ని తిరస్కరించారు, మిమ్మల్ని ఓట్లు వేసి గెలిపించారు. కాబట్టి అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ రేపు ఆల్ ఇండియా స్థాయిలో, జాతీయ స్థాయిలో కూడా మీరు చేసే పనుల ప్రభావం ఉంటుంది. కనుక తెలంగాణలో ఒక స్వేచ్ఛా వాయువు, స్వేచ్ఛా వాతావరణం కల్పించవలసిన అవసరం ఉంది. దాని మీదే ఈరోజు చర్చ అంతా కూడా రాజకీయాలు ఏవైనా మాట్లాడవచ్చు, రాజకీయాల మీద నిషేధం ఉండకూడదు, రాజకీయాల మీద అనవసరమైన పరిమితులు ఉండకూడదు. ఎలాంటి రాజకీయాలైనా మాట్లాడు, ఈ రాజకీయాలు వాళ్ళ సమాజంలో అంగీకారం లేకపోతే ఆ రాజకీయాలే రేపు అంగీకారం కావచ్చు. కనుక మనమెవరము ఇవాళ భవిష్యత్ తరాలు ఏం ఆలోచించాలని చెప్పడానికి కనుక ఆలోచనలను మీరు ఎక్కడ కూడా అదిమపట్టడం కానీ నియంత్రించడం కూడా చేయకూడదు అనేది సమావేశంలో పాల్గొన్న వాళ్ళు అందరి అభిప్రాయాలు కూడా. మేము కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది, ఎక్కడ పోలీస్ యంత్రాంగానికి విచ్చలవిడి అధికారం ఇవ్వడం, మీటింగులు పెట్టుకొని పోవడం, ప్రతి వాడి మీద సర్వేలెన్స్ పెట్టడం, ఇది తగ్గించాలి. ప్రజలు స్వేచ్ఛగా ఆలోచించి మానవీయంగా సమాజంలో బ్రతికేటువంటి ఒక పరిస్థితి రావాలి అని.